హాయ్, హలో, నమస్తే. మీ హరిబాబు, Guntur mirchi market yard. ఈరోజు గుంటూరు మిర్చి యార్డుకి సెలవులు కాబట్టి బయట ఏసీ గోడౌన్లలో, బయట గూడాలలో ఎవరికి అనుకూలంగా ఉంటే వారికి దిగుమతి వ్యాపారస్తులైతే కొంత నాన్ ఏసీ సరుకులు అయితే ఇంకా కొద్ది గొప్ప రావటం జరుగుతుందండి. నిన్న మొన్న మొన్న ఎలక్షను, నిన్న కొద్దిగా సరుకులేమి అమ్మకాలేం జరగలేదు. ఈ రోజు నుంచి కొద్ది గొప్ప కనపడ్డాయి. నాకు తెలిసినంత వరకు నేను అన్ని కోల్డ్ స్టోరేజీలు కానీ గూడాలలో తిరగడం జరిగింది. కొంత సరుకులే రావటం జరిగింది. ఇంతకుముందు అంటే యార్డుకు సరుకు ఎంత వచ్చింది అనేది గేట్లో ఎంట్రీ తెలిసింది. ఇప్పుడైతే అక్కడక్కడక్కడ దింపుతుంటారు కాబట్టి ఎంత సరుకు వచ్చింది ఏందనేది మాత్రం తెలియదు. దీనితోడు కొంతమంది రైతులు అడుగుతున్నారు, ఏసీల్లో అమ్మకాలు జరుగుతున్నాయా, నాన్ ఏసీలు ఏ విధంగా ఉంది, కొంచెం మీ రిపోర్టు వీడియో ద్వారా తెలియచేయండి అని చెప్పేసి అడగటం జరిగింది. పోయిన సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మొత్తం గూడాలన్నీ తిరిగి ఏ క్వాలిటీలు వస్తున్నాయి, క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో నాకు తెలిసినంత వరకు నేను మార్కెట్ని అక్కడ బయట గూడాలలో గ్యాదర్ చేసిన రిపోర్టు ఇవ్వటం జరుగుతుందండి. అంటే అన్ని మిర్చి రకాలైతే రావటం లేదు, కొన్ని మిర్చి రకాలే వస్తున్నాయి. అవి కూడా రకాలు ఎట్లా ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. కొంత నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మే నెల సెలవుల్లో కూడా బయట ఏసీలలో ఏ విధంగా జరుగుతున్నాయి మార్కెట్ ధరలు, ఇవన్నీ గ్యాదర్ చేసి ఖచ్చితంగా మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం, బయట గూడెలలో జరిగినాయి. ఇంకా క్వాలిటీల పరంగా మనం మాట్లాడుకుంటే మీడియం, లో మీడియాలు, మీడియాలు, అక్కడక్కడ బెస్ట్లు, ఒకటి అర డీలక్స్లు. డీలక్స్లనే మర్చిపోవటమేనండి. ఉన్న క్వాలిటీలలో శుద్ధమైన క్వాలిటీలు ఏ విధంగా జరిగింది అనేది చూసుకోవాలి. నేను చూసినంత వరకు ఆ క్వాలిటీని బట్టి ద జరిగిన ధరలు అయితే చెప్పడం జరుగుతుంది. థర్టీ ఫోర్ చూసుకుంటే థర్టీ ఫోర్ కానీ సూపర్ టెన్ కానీ లైట్ రంగులు, మీడియం క్వాలిటీలు అవైతే ఎనిమిది వేలు కానించి మీడియం బెస్ట్లు అంటే పదమూడు పదమూడు వేల ఎనిమిది వరకు అయితే చూశానండి. ఇంకొక విషయం అండి, ఈరోజు నేను గూడాల చుట్టూ తిరిగి కొన్ని వీడియోలు తీయడం జరిగింది. కొన్ని మిర్చి రకాలు, అవి మీడియం కావచ్చు, బెస్ట్ కావచ్చు, డీలక్స్ కావచ్చు. ఆ రకాలు కూడా నెక్స్ట్ వీడియోలో మీకు వీడియో లెంత్ పెద్దదవుద్ది కాబట్టి తర్వాత నెక్స్ట్ వీడియోలో మీరు చూడొచ్చండి. ఇవి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే చూశాను. అటు మీడియం, మీడియం బెస్ట్, లో మీడియాలు. ఒక విధంగా చెప్పాలంటే రైతు సోదరుడు గమనించండి, ముఖ్యంగా అన్ని మిర్చి రకాలకు సంబంధించి అటు ఏడు వేలు కాడి నుంచి ఎక్కువగా తొమ్మిది వేలు పదివేలు జరుగుతున్నాయి కొన్ని మిర్చి రకాలు. మీడియం, ఎందుకంటే ఆ క్వాలిటీలో ఉన్నాయి, మీడియం క్వాలిటీ లో మీడియాలు ఏడు వేలు కాడి నుంచి తొమ్మిది వేలు. ఇంకా తేజ విషయానికి వస్తే తేజ అయితే మీడియం క్వాలిటీలో పన్నెండు వేలు కాడి నుంచి మొదలయ్యి హైయెస్ట్ చూసింది బెస్ట్ క్వాలిటీ పద్దెనిమిది వేల ఐదు వందలు. ఆ క్వాలిటీ చూడండి నెక్స్ట్ వీడియోలో అక్కడక్కడ వీడియోలు తీయడం జరిగింది. పన్నెండు వేల కాడి నుంచి మొదలవుతున్నాయి మీడియం క్వాలిటీలు. మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పదిహేను నుంచి పదహారు, డీలక్స్లు అయితే నాకైతే పద్దెనిమిది వేల ఐదు వందలు అంటే బెస్ట్ అనుకోవాలి క్వాలిటీ, అంటే సూపర్ బెస్ట్, అంతకన్నా క్వాలిటీ రావట్లేదు. దానితోడు వ్యాపారస్తులు కూడా అనుకున్నంత వ్యాపారస్తులు అయితే రావట్లేదండి, రాలేదు కూడా. ఇవాళ ఇవాళ నుంచే నాకు స్టార్టింగ్ అనిపించింది. నిన్న కూడా ఒకటి రెండు చోట్ల జరిగిన వ్యాపారాలు కొద్దిగా సరుకులు అనేవి రాలేదు. నానేసి సరుకులు ఏసీలు కూడా ఏసీలు అయితే పెడతలేదండి, ఎక్కడైనా ఒకసారి అరసారి పెడుతున్నారు. పూర్తిగా డోర్లు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, ముఠా వాళ్ళు కూడా లేరు, ఎలక్షన్లకు వెళ్ళారు, వాళ్ళు వస్తే కానీ ఏసీలు తెలియదు. ఇంకా తర్వాత రకాలు వచ్చేసి ఈ షార్క్ కానీ ఈ కానీ మీడియం మీడియం బెస్ట్లే కాబట్టి రోమి టూ సిక్స్ అవి కూడా ఎనిమిది వేలు కాడి నుంచి పదకొండు పన్నెండు వేలు, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. ఇంకా క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు, అంటే మీడియం లో మీడియం మీడియం ఆ రకాలే ఉన్నాయి మా గూడెలలో. క్వాలిటీ అయితే రాలేదు. ఈ రెండు రోజులు ఆగితే కానీ అటు ప్రకాశం పల్నాడు మిగతా ఊర్ల నుంచి కొంచెం ఎలక్షన్ హడావుడి తగ్గింది కాబట్టి లేట్ ఏసీలు ఇవన్నీ అయితే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ప్రతి ఒక్కటి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా సింజెంటా బ్యాడ్కి ఈ రకాలు కొన్ని రకాలు ఈ కుబేరా సింజెంటా బ్యాడ్కి ఇవన్నీ కూడా నేను చూసిన వరకు అయితే అటు మీడియం మీడియం బెస్ట్లు, అంటే అటు మీడియం ఎనిమిది వేలు కానించి మీడియం బెస్ట్లు పదకొండు పదకొండు వేల ఐదు వందలు ఈ రకాలే ఈ చూశాను క్వాలిటీలు. ఎందుకంటే ఈ క్వాలిటీని నేను చూస్తామే కాదు, రైతులు తెలియని కూడా వీడియో తీయటం జరిగింది, వీడియోలో చూడొచ్చు మీరు. తర్వాత నాకు త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కానీ ఈ కొన్ని రకాలైతే కనపడలేదండి. డీడీ కానీ త్రీ ఫోర్ వన్ అక్కడక్కడ పెట్టారు, అవి కూడా ఇగురు పిక్కలు త్రీ ఫోర్ వన్ అవి కూడా ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు పదకొండు వేలు అంటే అంటే మీడియం మీడియం బెస్ట్లు మొన్న నేను గూడాల చుట్టూ తిరిగి చూసినవి కూడా కొన్ని రకాలే కనపడుతున్నాయి. బుల్లెట్లు ఉన్నాయి, బుల్లెట్లు కూడా అటు ఎనిమిది వేలు కానించి పదివేలు దాకా జరిగినాయి, అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు ఉన్న క్వాలిటీలు పరంగా మొత్తం గుడాలలో చూసిన నేను మిర్చి రకాలు ఒక ఏడెనిమిది రకాలు చూశాను. అవన్నీ కూడా మీడియం మీడియం బెస్ట్లే. అక్కడ ఒకటి రెండు చోట్ల బెస్ట్లు, అక్కడక్కడ డీలక్స్లు. వ్యాపారస్తులు కూడా వచ్చిన వాళ్ళు కూడా కొద్దిగా బెస్ట్లే అడుగుతున్నారు, డీలక్స్ లేకపోయినా రాకపోయినా బెస్ట్లే అడుగుతున్నారు. బుల్లెట్ ఇవి. తర్వాత నెంబర్ ఫైవ్లు కూడా అటు ఇగురు పిక్కలు చిన్న సైజు రకాలు ఎనిమిది వేలు కానించి పదివేలు, పదకొండు వేలు అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు. బెస్ట్లు ఉంటే ఆ దాని ధర వేరే ఉంటుంది. టోటల్గా నాకు మార్కెట్ చూస్తే మొన్నట మన యార్డులో ఉన్నప్పుడు మార్కెట్ ఎలా ఉందో ఇంచుమించుకు ఒక ఐదు వందల డిఫరెన్స్తో క్వాలిటీని బట్టి అయితే వ్యాపార లావాదేవీలు జరుగుతున్నాయి. ఆరుమూరు ఆరుమూరు చూసుకుంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు అంటే ఎనిమిది వేలు కానించి మొదలయ్యి పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు అంటే అటు మీడియం ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు దాకా మీడియాలు జరిగితే పదకొండు వేలు, పదకొండు వేలు మీడియం బెస్ట్లు. బెస్ట్ కూడా సరుకులు రావట్లేదు, కొంచెం వచ్చిన లెక్క అనేది ఉండదు కాబట్టి అక్కడక్కడ అవసరాలు కొద్ది గూడెల్లో దింపుకోవటం అమ్మకాలు జరుగుతున్నాయి. కొన్ని రకాలే మార్కెట్లో అన్ని రకాలైతే గూడెలలో కనపడతలేదు. ఏసీలు అయితే పూర్తిగా నాకు ఎక్కడ కనపడలేదండి. ఎందుకంటే తర్వాత అనేది మీకు ఖచ్చితంగా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. నేను చూసిన రకాలైతే చెప్పడం జరుగుతుంది. ఇంకా తాలు ఆరుమూరు తాలు అయితే అటు నాలుగు వేలు కానించి డెబ్బై ఐదు వందల దాకా చూశానండి ఆరుమూరు తాలు. తేజ తాలు విషయానికి వస్తే అటు ఎనిమిది వేలు కానించి పదివేల వరకు చూసా తేజ తాలు. మిగతా థర్టీ ఫోర్ తాలు ఇవన్నీ కూడా నాలుగు వేలు కానించి ఏడు వేలు దాకా ఈ తాలు అనేవి చూడటం జరిగింది. అంటే అన్ని రకాలైతే కనపడలేదు, కొన్ని రకాలే కనపడ్డాయి. దాంట్లో ఎక్కువగా తేజాలు, మీడియం, మీడియం బెస్ట్లు, అక్కడక్కడ బుల్లెట్లు, ఆరుమూర్లు, సింజెంటా బ్యాడిగి, కొన్ని రకాలు బుల్లెట్లు ఇవన్నీ కూడా కనపడ్డాయి. వాటి వరకైతే ఇవాళ మార్కెట్లో ఇవాళ నాకు స్టార్ట్ అయినట్టుగా అనిపించింది. నిన్న కూడా కొద్ది గొప్ప జరిగినాయండి. ఇవాళ కొంచెం ఏసీలలో అక్కడక్కడ మాత్రం వచ్చిన లెక్క అయితే రాలేదు, కానీ సరుకులు అయితే కొంచెం అమ్మకాలైనా జరిగింది. రేపు రేపు కూడా మళ్ళీ మీకు ప్రతిరోజు సెలవుల్లో కూడా నాన్ ఏసీ సరుకులు ఏ విధంగా జరిగినాయి, ఏసీ సరుకులు ఏ క్వాలిటీలు పెట్టారు, మార్కెట్ ఏ విధంగా జరిగింది అనేది ప్రతిరోజు కూడా మన శాలానికి సెలవు లేదండి. ప్రతిరోజు మిర్చి సంబంధించి బయట ఏసీలలో కానీ గూడెలలో కానీ సరుకులు అమ్మటం జరిగితే క్వాలిటీలు ఎలాగ ఉన్నాయి, ధరలు ఏ విధంగా జరిగినాయి ప్రతిరోజు కంపల్సరీగా రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని రకాలు నేను వీడియో తీసిన రకాలతో మళ్ళీ తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, Guntur mirchi marcket yard.